అది ఎట్లన్నా నెరవేర్చు మన ఏం చెప్పినారు లేదు లేదు చేపిల్చేస్తాం వెనకల గోడ ఉంది కదా దాన్ని కూడా తీసేస్తాను ఒప్పు నీరు వాళ్ళు కొద్దిగా ఫైనాన్షియల్ అలాట్మెంట్ కష్టం కానీ మన వాళ్ళు ధైర్యంగా కొందరు సహకరిస్తారు అట్లా ఇట్లా కాదు వాళ్ళ పనులు విడిచిపెట్టుకొని పోయి ఇప్పుడికి బాబు లేడావాడు ఎన్నిలో వచ్చినారా బాబు ఏమో వచ్చినాయి పద్దెనిమిది వచ్చినాయి ఇంకా ఇంకా పన్నెండు కావాలా రెడీ అవుతాను ఇచ్చే తెచ్చేదానికి ఉన్నారు సహకరించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంకా మీరు కూడా భుజం పెట్టండి అంటాను ఏం అందరి దగ్గర డబ్బులు లేవు డబ్బులు లేనంత మాత్రమే పని చేయకూడదు నేడ ఉందా ఉంది చేయొచ్చు అందరూ ఉండాలి అదే చెప్తేనే తాడిపత్రులు పుట్టినాము కానీ ఎవరైనా తాడిపత్రులు నా ఏం చేసిన ఎవడు జవాబు చెప్పాడు ఏం చేయద్దండి మీ ఇంటి ముందర నీట్గా పెట్టుకోండి మీ కాలు నీట్గా పెట్టుకోండి అయితే ఒక చెట్టేయండి అంతకని ఏం చేస్తారయ్యా నా ఒక మీటింగ్ పెట్టండి ఎందుకంటే అమ్మకు వందనమ్మా ఏదో వచ్చింది తల్లికి వందనమ్మ మీ అమ్మ అన్న తల్లి ఒకటి వెళ్ళారబ్బా మీ అమ్మ నా కొడకలేరా మన ఊరికి అప్లికేషన్లు వచ్చి పద్నాలుగు వేల ఆరు వందలు పద్నాలుగు వేల ఆరు వందలు అయితే ఏమైపోయింది దాంట్లో పదకొండు వేల చిల్లర వచ్చినా మూడు వేలు రాలే అందరిని పిలిచే ఏ ఏ ఏ దాంట్లో ఎన్ని తక్కువ కొందరు తొంభై తొమ్మిది డెబ్బై నాలుగు ఇట్లుంటే మీరు బు బుధవారం లోపల డబుల్ డిజిట్ ఉండే డబుల్ డిజిట్ వాళ్ళంతా బుధవారం ఇవ్వాలి మూడు డిజిట్లు అంటే నూరు పైన ఉండేవాళ్ళు ఒక గురువారం ఇవ్వాలి మేము శుక్రవారం ఏం చేసినాము ఆడే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పెట్టినాము కరెంట్ వాళ్ళని పెట్టినాము ఇంకా వాళ్ళు పెట్టినాం ఎందుకంటే వీళ్ళు పోయి ప్రతిసారి తేవాలంటే అప్పుడు అడిగినా వాళ్ళు అందరినీ అరే ఇంతవరకు మీరు ఏం రా తాడిపత్రిక అంటే ఎవరు ఒక బాబు లేచి మా బువ గడుపుకుంటాను సార్ అండి ఏమనిదే మా అన్నాన్ని గడుపుకుంటాను సార్ ఏం చేయలేదు సార్ అండి ఇంకోటి లేసే సార్ బ్రహ్మాండంగా చెప్తాను సార్ నా జీవితం అంతా తాడిపోతులు ఖర్చు పెడతాను సార్ సరే అడిగితే దాంట్లో అనంతరు నుంచి వచ్చేవారు ఉన్నారు ఏరా నువ్వు ఎట్టరా అంటే నేనంతే సరనే లే పొద్దున్నే తిన్నే దోశ తిన్నా ఆ పిండి ఆడుకునేవరా అనంతరులు కొన్నా సార్ నూనె ఆడుకునే ఎవరా అందుకోసం వాడే రా వాడు సంపాదించిందంతా ఖర్చు పెడతానంటే వాడు మంచోడే ఆ పిల్ల మాట ఆ పిల్ల చీర కొత్త చీర తెప్పించి కప్పి పంపించినా అదే పరిస్థితి అందరూ మరొకరి బాగా పనిచేస్తాడు అగ్రికల్చర్ ఆయన వచ్చినాడు సార్ థ్యాంక్ యూ సార్ అన్నాడు ఏమయ్యా పోతున్నావు అంటే ఉండు సార్ ఇంకా లేదు సార్ నా బాడే అంత కర్నూలు బాగా కష్టం ఉంది సార్ ఏమో టీచర్ సార్ అని గురి నువ్వేమో మర్చిపోవడం అనుకోండి కదా అనుకొని ఎవరు బాధ్యత తీసుకోవడం ఎక్కువ వద్దు సార్ చైరు ఎక్కువ మీ ఇంటి దగ్గర మీరు ఎంత శుభ్రంగా పెడతారు మీ ఇంట్లో అట్లే పెట్టండి ఆ డ్రైనేజ్లోకి ఏమైందండి ఎంత చూస్తారా స్టేషన్ దగ్గర ఎంత తోవాల్సి వచ్చిందా లోపలికి ఇరవై రెండు అడుగులు ఉంది ఆడ మళ్ళీ లక్ష్మీనాథ్ థియేటర్ దగ్గర ముప్పై ఆరు అడుగులు ఉంది అంటే కష్టం కొన్ని అవి చేస్తే సార్ ఊళ్ళో బాగుంటుంది ఇంకా కొందరు ఉన్నారు ఊర్లు తిరిగినారు అన్నీ తెలుసు అన్నీ ఇద ఉంది అట్లా టోళ్ళు కొద్ది ఇట్లా ఏదన్నా టేకప్ చేయండి ఎప్పుడు మన వచ్చిపోయినారు వెంకటేశ్వర స్వామి స్వామి వినపడతామన్న అడుగు ఎన్ని డిఫెక్ట్ చూపించినారు పడిపోయే స్టేజ్కి వచ్చింది ఏం దామోద్రి ఎన్ని ఎన్ని డిఫెక్ట్లు చూపిస్తుంది పిల్లలు పడిపోయినాయి తర్వాత వచ్చేసి స్వామి ఇక వాళ్ళ సంపే రెడీ చేసినారు దాని కూడా కోరింగ్ కూడా వేయలేదు ఆ కోరింగ్ కావాలంటే మేము బండలు వేసేది కొత్తవి అయితే మేము ఏం కొత్తవి కావాలంటే మీరు వేసుకోండి కోరిక మాట్లాడుతున్నాడు వేరే సాట కొత్తవిరో అదే అంటారు ఆ పిల్లర్లు ఏమైనా తెలుసా కిందికి వంగి చూడండి త్వరలు పడినాయి మరి చెప్పిపోయినారు నేను ఒకటే చెప్తాను నేను ఒకటే చెప్తానా డబ్బులు ఎంత కానీ మాది అవి పోయినాడి తెచ్చుకోలేము చేయలేము చెయ్యగలం పాప ఇప్పుడు లేదు చేస్తాను మాట్లాడు ఒరేసారి వచ్చినాడే పాపం చేస్తా అన్నాడు నిన్న కూడా మాట్లాడినా రండి దయచేసి సహకరి ఏమొద్దు మీరేం చేయొద్దండి చే తొందర ఏం లేదు అన్నీ చేద్దాం ఇప్పుడు ఒకరు ఇద్దరు ముగ్గురు కన్నా ఒక పది మంది ఉంటే ఏముంటుంది ఇదంతా చేయాల అసలు దీన్ని లైట్ అండ్ సౌండ్ అని ఉంటాయి నేను పెద్ద వాళ్ళతో మాట్లాడినా అసలు ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు వాళ్ళు మన మన వాళ్ళు హైదరాబాద్లో ఈ టెంపుల్స్ అంతా డ్యాన్సులు గీన్సులు చేసుకుంటూ ఉన్నారు సరే వదిన మా ప్రీతిని అడిగి మా కూతురిని అడిగి నాన్న ఎటు తిరిగి వాళ్ళ రప్పియాలో నాన్న అన్నారు ఇది ఆడో గడుస్తాయో ముందే అండి దాట మనం తాడు అని అంటే కో ఇన్సిడెంట్ చూడట్టుంటారు చేద్దాం మీరందరితో ముందుకు రండి ఇప్పుడు పార్టీలు అవన్నీ ఏం ఉంటాయి పోతాయి మనం సరిపోకుండా పోతాయి కానీ తల్లా ఒక చేయండి దయచేసి మీరు ఎవరన్నా కళ్యాణ్ మనం చూసినారా అంత ముందు చూసినారా వీడు ఉంటాడు ఇప్పుడు పోయి చూసినప్పురా బ్రాహ్మాణంగా వచ్చింది బ్రహ్మాండం చేద్దాం రండి డబ్బుల్ని పక్కన పెట్టండి ఈ కాలం డబ్బులు పనిచేయవు ప్రతి ఒక్కరు ముందుకు వస్తే ఈజీగా అవుతుంది చెప్తా రే జయ అరే రే వేసుకరాబరా బండ్లు నేను నీ దగ్గర నువ్వు బాబు పోయింటే చాల ఆ బండలు వస్తే రేపు బండపర పోయాల అసలు ఆర్ కాలేజీ వాళ్ళు ఇట్లా కూడా ఎత్త ఎందుకో వాళ్ళు అన్ని విధాలా సహకరిస్తాం వాళ్ళు అంటారు ఏ గుడికి పోయిన మా క్లర్గుగాడే వాళ్ళు సార్ టీ ఏం సార్ ఈ ఊరు ఏం సార్ ఈ ఊరు ఇంతమంది వచ్చారు మనందరూ వచ్చినారు చాలా మంది వచ్చినారు వాళ్ళు వచ్చినప్పుడు మన వాళ్ళే కాఫీలు గీఫీలు అన్నీ తెచ్చిండ్రీ అది లేదంటే ఎక్కడ కూడా అంటే మన ఊరి మీద మనకు శ్రద్ధ ఉంది శ్రద్ధ ఉంది కాబట్టి మనం ఇవన్నీ చేసుకుంటాను రైట్ వచ్చిన వాళ్ళందరి నమస్కారం ఇట్లానే అన్నిసార్లు సహకరించండి బ్రహ్మాండం చేద్దాం ఈ ఊర్లో డబ్బులు కూడా కొదవలేదు నేను నిజంగా అడిగితే ఇస్తే అది చాలామంది ఉన్నారు అర్థమైందా టౌన్ బ్యాంక్ అంతా పోయింది కాళ్ళు కడుపు పట్టుకొని తెచ్చినాం ఇప్పుడు ఐదు లక్షలే అప్పిస్తాన్నారు ఇప్పుడు ఏమైంది ఒక కోటి డిపాజిట్ చేయాల చేస్తే ఇరవై లక్షలు ఇస్తారు అది కూడా తెచ్చినామన్న సరే కోటికి ఏం చేయాలో అర్థం కాలేదు స్కూల్ టీచర్లు అందరిని పిలుస్తే ప్రిన్సిపల్స్ని పిలుస్తుంది పాపం వచ్చేది చెప్తే ఆయా దీని వడ్డీ రాదు కానీ మీ డబ్బులు బాండ్ బాండిస్తారు అప్పుడే మొదలుపెట్టినారు అంటే రేపు నెలకంతా ఇరవై లక్షలు ఇరవై లక్షలు అండి ఏం తమాషా ఈ కాలంలో విత్ లిమిటెడ్ ఇవన్నీ కానీ పోయింది సార్ ఏదో అయింది అయిందని నడిచిపెట్టండి గుంటకాల్లో బ్రాంచ్ రా ఏరాంత తగ్గునా కూడా మనం ఏ ఆలోచన కొద్దిగా చూద్దాం వెంటనే కాదు డిపాజిట్ అందుకే ఇప్పుడు ఎక్స్టెండ్ చేస్తాను మండలాలు కూడా డిపాజిట్ ఎక్స్టెండ్ చేస్తానా పట్టించుకోండి ఊరిని ఎప్పటి నుంచి ఊర్లో కూడా అన్ని మైకులు పెట్టిస్తానా ఒక ఆరు లక్షలు అవుతుంది ఏమని ఒరే నాయనా వేస్తాను పేపర్ అయిద్దారా పేపర్ అయిద్దారా పేపర్ అయిద్దరు ఒరే నా సైకిల్ ఇట్ట ఇట్టబెట్ట సక్క పెట్టరా ఏం చెప్పటో కానీ ఎంత చెప్పు శివుని తోడు చెప్తానా ప్రమాణం దేవుని తోడు మన ఊర్లో చాలా మేలు వేరే ఊర్లకు మనం నైంటీ పర్సెంట్ ముందున్నాం ఎందుకురా అట్ట కాదు యూ హా సీన్ ద వరల్డ్ మీరు ప్రపంచం చూసిన ఎందువల్ల ఆ నల్లబండలు గనేటి వల్ల గుజరాత్కి పోయినారు ఇట్లా కేరళకు పోయినారు ఈ పొద్దు మన ఊర్లో ఇండ్లు ఉన్నాయి రా పదావరండి ఆ ఊర్లో ఉన్నాయో అదే ప్రపంచం చూడండి అనేది చూసిన తర్వాతనే మనం కూడా ఇట్లా ఉండాలనుకుంటాం దేవుడు చిన్న వరం ఈ ఊరికి ఏదో బ్రహ్మాండం దేవుడిచ్చిన వరం ఏమప్పా ఈడే ఎందుకు కట్టాలప్ప స్వామి ఈడే ఎందుకు కట్టాలి గుడి ఆడెందుకు కట్టాలి రెండు గుళ్ళు కట్టినారు ఎందుకు కట్టినారు ఎస్ అప్పుడు విజయనగర సామ్రాజ్యం కుద్దెలు జరిపినా అంటే అది ఆ కాలంలో వాస్తులు గీస్తులు అన్నీ ఇంకేమి ఉంటూ ఉన్నాయి అప్పుడు మీ యొక్క ఇవి ఇప్పుడు ఏదో చెప్తూ దక్షిణానికి అని పద్యం మాది వద్దు మళ్ళీ వాడద్దు సత్తా ఇస్తాడు రా సత్తాయిస్తాడు ఏంది ఉందో చెప్తాడు ఏ నీ మాత్రం ఇప్పుడు హైదరాబాద్ వెళ్తాదేరా నవంబర్ తొమ్మిది నవంబర్ పదకొండు నవంబర్ నవంబర్బాద్ వారిని పాసుల పెళ్లి చేయటరంటే ఏంటో చెప్పి సత్తాయిస్తారు కరెక్ట్ పెళ్లి కొడుకు పెళ్లి కుదురు వాళ్ళ ఫోటోలుగా సరిపోతుంది హైదరాబాద్ ఒకసారి ఇద్దరు ప్రభాకర్ రెడ్డి అని ఆయన ఎవరు నెంబర్ కూలకు ఓబుల్ రెడ్డి మండలంలో ఓబుల్ రెడ్డి అని ఇద్దరు ఉన్నారంట దాడి పైకి వెంపలేదే ఇద్దరు ఉన్నారంట వాళ్ళు ఇద్దరితో పెద్ద ఇబ్బంది ఉంది కదా ఆయన తట్టుకో ఎవరు ఆ ఇద్దరు ఒకటి చేసీ సోదరులు అంటే ఆయన పెద్ద ఇబ్బంది అంటే చిన్న పెద్ద ఇబ్బంది అంట కదా అంటే ఏమంటా అంటే ఏమంటా అంటే అంటే అదే మీకు తెలిసింది పెదవులు వాళ్ళకి తెలియదు ఆయన చేసే పని నుంచి వాళ్ళ దగ్గర నుంచి బజార్లో పూల చుట్టూ సౌందర్యంగా తీర్చిదిద్దినారు అవన్నీ చెప్పినాక ప్రభాకర్ మేము ఫ్రెండ్స్ లేదు నాకు ముందే చెప్పింది మాట్లాడినా ఇప్పుడు కదా ఉంటుంది నీతో చెప్పాను మళ్ళా మళ్ళా ఇప్పుడు ఆ రోజు వినాయక సామ్రాజ్యంలో వాళ్ళు ఏందో మాకే బుక్లో చదువుకునే సమయం కొద్ది ఏళ్ళు కుక్కలు జరిగినాయి సో దే ఫీల్ దట్ ఈస్ పవర్ఫుల్ మరి ఇంత దూరం వాళ్ళు వచ్చి ఇక్కడ ఇది సాధించినారు అది ఇది అంటే రెండు సాధించిన అంటే అర్థం ఏమి తెల్ల ప్రభావం ప్రమాదంగా ఉంది ఈ ఊరిలో నల్లబండలు యొక్క ఇది ఉందా మైన్స్ ఉన్నాయా ఆడున్నాయి అసలు గ్రెనే మున్నూరు నన్ను మంది కిలోమీటర్ మీద ఈ ముందు అన్ని ఫ్యాక్టరీలు మన దగ్గర ఉండి రామేటర్లు ఆడుంది ఎంత కన్వేర్ వేసుకున్నారు స్థల ప్రభావం అర్థమైంది ఈ బొద్దు అల్ట్రాటెక్ వాళ్ళు నెక్స్ట్ ప్లాంట్ ఏడేస్తారు కర్నూలులో వేస్తారు ఎందుకు ధైర్యం వచ్చింది అంటే మార్పులు ఉన్నాయి నిజము స్థల ప్రభావం ప్రతి ఒక్కటి తాడిపత్రుడు పుట్టిన ప్రతి ఒక్కడు పుణ్యత్తుడు ఏమన్నా అనుకోండి మన ఊళ్ళో ముస్లింస్ ఉంటారు చాలా హీనంగా ఉంటారు అట్లాంటిది లారీలు వచ్చా లారీలు వస్తాను వర్క్ షాప్లు వచ్చాయి వర్క్షాప్లో వస్తాను ఇవి వచ్చా అవి వచ్చా ఇవి వచ్చి ఓనర్లు అయినారు చాలా ప్రభావం ఉంది అందుకే ఈరోజు మనం కూడా ఇక్కడ కూర్చున్నాము మీరు కూడా ఇక్కడ ఎందుకు కూర్చున్నారు సంకల్పము అక్కడి నుంచి వస్తుంది నాయనా మీరు చేయాలా పోని శ్మశానం ఇట్లా పక్కన ఉండేది ఏమన్నా ఉందా సో సహకరించండి నేను దొంగ నా కొడుకుని గలీజ్ నా కొడుకుని సహకరించండి జగదీశ్వర్ రెడ్డి గారు ఏమి కాదు నయన్ అనుకునే కాదు జర్మనీ కార్స్ ఆడి బిఎండబ్ల్యూ మర్సిడీస్ నీకు తెలుసా ప్లేన్లు కూడా తయారు చేస్తారు వై బికాస్ ఆఫ్ నాజీ నేను కఠినంగా ఉండే ఈ వద్దు మీరు కప్పేస్తున్నారు బయటకి చెప్పండి ఇంకా రెండు సంవత్సరాల్లో ఈ ఊరు ఎవడో ఉండాలని నా కోరిక నిజంగా మీరు ఎవరన్నా ముందుకు రండి అన్న ఇది బాగుందండి నేను చేయకపోతే చూడండి డబ్బులతో పని కాదు మీతో పని అవుతుంది మీరంతా సహకరించండి చూడు ఎంత కాదు అవుతూ తక్కువ రే ఒక పవన్ అయ్యారంటే తెచ్చిస్తాడు ఎవరి రీవులు నమ్మకం లేదు మంచోళ్ళ మీద ఇప్పుడు నేను కనిపిస్తాను నాకు కనిపిస్తుంది మీరంతా మంచోళ్ళు మీరు నాతో తప్పులు ఉండొచ్చు క్షమించండి డెబ్బై మూడు ఒకసారి వస్తారు నేను చెప్పకూడదు ఇవ్వండి గుడికాడ కర్మ ఇంకోటి ఈ కలలో ఎవరికి ఎవరు లేరు ఈ అమ్మ ఈ ధర భూమి ధర పెరిగి వచ్చింది ఏ పంచాయతీ చేయబడ్డది ఉంటాయి కానీ ఒకటి ఎవరిని నిలిచిపెట్టండి ఎవరు గుండె బాధలు ఉంటాయి పోతాయి దయచేసి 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 మీకేది కనిపిస్తే ఇది అన్న ఇది బాగుంటుందంటే రండి ఊరికి ఇంట్లో కూర్చోద్దండి ఇంప్రూవ్ చేసుకుందాం మా నాయన రెండు వందల యాభై గురించి అంటే మా స్థాయిలో ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు సెంటు స్వామే ఇంకా ఇంప్రూవ్ చేసుకుందాం రైట్ అందరికి ధన్యవాదాలు ఇలానే కలవండి ఇంకా ఏదైనా మంచి మంచి సలహాలు బ్రహ్మాండ ఇది చూద్దాం ఇది చేస్తాం సంవత్సరం లోపల దీన్ని కనుక బ్రహ్మాండం అడగండి పలా